కాకినాడ జిల్లా అచ్చంపేట నుంచి యాంకర్ ఏజ్ పోర్ట్ వరకు జరుగుతున్న హైవే రోడ్డు నిర్మాణ కార్మికులు ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. సిఐటియు జిల్లా కోశాధికారి మలక వెంకటరమణ, కమిటీ సభ్యులు మేడిశెట్టి వెంకటరమణ మాట్లాడుతూ కార్మికులకు కాంట్రాక్టర్ గత 4 నెలల నుంచి వేతనాలు చెల్లించడం లేదని, వేతనాలు ఇవ్వాలని కాంట్రాక్టర్ని అడుగుతుంటే మీరు జీతం అడిగారంటే మిమ్మల్ని చంపేస్తాను అంటూ బెదిరించి మీరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని 2 రోజుల నుంచి భోజనం కూడా పెట్టడం లేదని ఇది చాలా దారుణమన్నారు. తక్షణమే ఈ విషయంపై జిల్లా అధికారులు కలుగజేసుకుని హైవే రోడ్డు పనుల్లో పనిచేసే కార్మికులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
నేషనల్ హైవేలో పనిచేస్తున్నటువంటి వివిధ పనులు చేస్తున్నటువంటి కార్మికులకి ఆ కాంట్రాక్టరు గత 4 నెలల నుంచి వేతనాలు బకాయి పెట్టి కూర్చున్నాడు. ఈ పని కాకినాడ అచ్చంపేట జంక్షన్ నుంచి యాంకరేజ్ పోర్ట్ వరకు జరిగేటటువంటి నిర్మాణ పని, రోడ్డు నిర్మాణ పని. ఈ పనిలో పనిచేస్తున్నటువంటి దాదాపు ఒక 60 మంది కార్మికులు ఇక్కడ పనిచేస్తున్నారు. వీళ్ళకి 4 నెలల నుంచి కాంట్రాక్టర్ వేతనం ఇవ్వట్లేదు. ఒకవేళ వేతనం అడుగుతుంటే మీరు ఇక్కడి నుంచి పొండి, నీకు వేతనం ఇచ్చేది లేదు అనేటువంటి విధంగా కాంట్రాక్టర్ బెదిరిస్తున్నారు. గట్టిగా అడిగితే మిమ్మల్ని చంపేస్తాననేటువంటి విధంగా బెదిరింపులు కూడా చేస్తున్నాడు. మరొకటి ఏంటంటే, వీళ్ళు అక్కడ నివసించే ప్రాంతం నుంచి మీరు రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోండి, మీకు భోజనం కూడా పెట్టమనేసి 2 రోజుల నుంచి భోజనం కూడా నిలుపుదల చేశాడు. తక్షణమే ఆ కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకుని ఆ కార్మికులకు రావాల్సినటువంటి 4 నెలల బకాయి జీతాలని చెల్లించే విధంగా అధికారులు చర్య తీసుకోవాలని.
అంటే మిమ్మల్ని తన్నేస్తాం, కొట్టేస్తామని ఆయన అత్యంత కూడా తిట్టుతున్నారు. రూముల్లో కూడా ఉండనివ్వకుండా భయభ్రాంతులు గురి చేస్తున్నారు. డబ్బులు ఇచ్చే వరకు కూడా వాళ్ళ రూములో ఉండవాలి, వాళ్ళకి భోజనం సదుపాయం అన్నీ చేకూర్చాలి. అలాగే ఈరోజు ఆర్డీఓ గారిని కూడా కలుసుకున్నాం. ఆయనకు కూడా వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. తక్షణమే ఆర్డీఓ గారు కలవ చేసుకుని ప్రభుత్వ అధికారులు, జిల్లా కలెక్టర్ కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని, క్రిమినల్ కేసు పెట్టాలని డిమాండ్ చేస్తారు. తక్షణమే బకాయి వేతనాలు ఇవ్వాలి, కనుక్కోవాలి, రేటు చూడాలని డిమాండ్ చేస్తారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.